ఓ తల్లి తనకి కాపలాగా ఓ రూపం చేసి, ప్రాణం పోసి గణాలకు అధిపతిని చేసి, తన పతికన్నా ముందు తొలి పూజలు తనయుడు అందుకుంటే మురిసిపోయింది. ఓ తల్లి తన కొడుకు నిరాశలో జ్యోతిని వెలిగించి, మార్గం చూపించి, తన గమ్యం చేరడానికి సాయపడి అతన్ని ధృవతారగా ఆకాశానికెత్తింది. ఓ తల్లి తన కొడుకుల కష్టాల్లో ధైర్యం నాటి, వారిని పరమాత్మతో చేర్చి, అన్యాయాన్ని ఎదుర్కోవడంలో తోడుగా ప్రయాణించి భారతంలో ఆదర్శానికి ప్రతీక అయ్యింది. ఓ తల్లి వరంగా బలవంతుడైన పిల్లవాణ్ణి పొంది, అతని ఆకతాయితనానికి బాధపడి అతని దిశను మళ్లించి లోకానికి సేవామూర్తిని పరిచయం చేసింది. ఓ తల్లి ధర్మయుద్ధ బోధన చేసి, పురాణాల్లో విలువలనే పాఠాలుగా చెప్పి, స్వరాజ్యమనే కలను నాటి కొడుకుని గొప్ప యోధుడిగా, నాయకుడిగా తీర్చిదిద్దింది. ఓ తల్లి తన కొడుకులో అహింసను నాటి సత్యాగ్రహిని చేసి మన జాతికి మహాత్ముడిని అందించింది. ఓ తల్లి ఆకలి గిన్నెలో త్యాగమై, జోలపాటలో సౌఖ్యమై, కొడుకు స్వప్నానికి రెక్కలై అతని విజయ మిసైల్ గాథలో గౌరవం పొందింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కథలు. అన్నింటిలోనూ తల్లి వల్ల నిలకడగా నిలిచిన ఎన్నో విజయ వీరగాథలు. తల్లికి అసాధ్యమయ్యేది ఉంటుందా? ఆ పరమాత్ముడే తన కోసం పిల్లవాడై రాలేదా? దారి తప్పిన ఆలోచనలని సక్రమ మార్గంలో ఉంచాలన్నా, భాషను బ్రతికించి నిలబెట్టాలన్నా, బానిసత్వ సంకెళ్లు తెంచుకునే ధైర్యం ఉండాలన్నా, కథలు చెప్పాలన్నా, కవిత్వం రాయాలన్నా, మాటలో వణుకు తగ్గాలన్నా, మాటకు అణకువ ఉండాలన్నా, మనిషిలో మానవత్వం మిగిలి ఉండాలన్నా, తానంతటి మరొక తల్లి తయారవ్వాలన్నా, ఆదర్శవంతమైన సమాజంలో మనం బ్రతకాలన్నా తల్లి ఒడి తొలిబడి కావాలి. తల్లే పిల్లలకు మొదటి గురువవ్వాలి.